అండ్ చాలామంది కూడా ఇంత అంటే బడ్జెట్ పెట్టలేరు. సో ఒక టెన్ ల్యాక్స్ బిలోనే మాకు కావాలి అనుకుంటే ఆ ఎలాంటి హౌసెస్?
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా మ్యామ్, ఇది ఇది టూ ల్యాక్ ఫిఫ్టీ అలా పడుతుంది అనమాట.
Two lakhs fifty.
Yeah.
Okay, just two lakhs ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. ఓకే.
ఇన్సైడ్ ఏంటంటే ఒక సింగిల్ రూమ్లా ఉంటుంది.
ఓకే.
ఇది ఏంటంటే చిన్న ఆఫీస్ సెటప్ కానీ, లేదనుకుంటే ఒక సెక్యూరిటీ పర్పస్ వాళ్ళు ఉండ స్టేయింగ్కి కానీ, మనకి ఏమైనా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్లో వాళ్ళకి స్టేయింగ్ ఉండాలి. అలాంటి వాళ్ళకి ఏంటంటే మళ్ళీ వాళ్ళకి అన్నీ కట్టి చేసి ఉంచే కన్నా ఇలాంటి రూమ్ అనేది వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, వాళ్ళు ఉంటారు. వన్స్ రేపటి రోజు మళ్ళీ కావాలి అనుకుంటే దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోయి మళ్ళీ వేరే కన్స్ట్రక్షన్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఇది ఫోల్డబుల్, మొత్తం ఫోల్డింగ్ హౌస్ అనమాట.
ఫోల్డబుల్.
హౌస్ మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు ఫోల్డ్ చేసుకొని. అండ్ ఇది ఆఫీస్ పర్పస్ గా యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ సెక్యూరిటీ పరంగా, అంటే సెక్యూరిటీస్ ఇట్లా ఉంటారు కదా, సో కన్స్ట్రక్షన్స్ టైంలో మనకి ఎక్కువగా సెక్యూరిటీస్ ని అరేంజ్ చేస్తూ ఉంటాం.
సెక్యూరిటీ వాళ్ళు.
సో వాళ్ళు ఉండడానికి అరేంజ్ చేసుకోవచ్చు. సో అంటే ట్యూషన్స్ హోమ్ ఇట్లా విధంగా ట్యూషన్స్ కూడా చెప్తారు.
యా.
సో వాళ్ళకు కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం కూడా సింగిల్ రూమ్ లాగా ఇచ్చేసారు. అండ్ అండ్ ఇక్కడ మొత్తం కూడా విండోస్ కూడా అరేంజ్ చేశారు అనమాట మనకి. సో నైస్, చాలా బాగుంది. సో మన చాయిస్ అండి, మన ఇష్టం. సో ఈ హౌస్ ని రెండు రెండున్నర లక్షల్లో మనకి అరేంజ్ చేసి ఇచ్చేస్తున్నారు. సో ఎలా కావాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు.